ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. భారతీయ హిందూ సాంప్రదాయానికి స్వాగతం. నా పేరు tadieeswari. ముంబైలో కామటివాడ అనేటటువంటి ప్రాంతంలో ఒక ముస్లిం డాక్టర్ ఉన్నాడండి. అతను ఏం చేస్తున్నాడంటే, మరి మన హిందువుల మీద అంత పగ ఎందుకు నాకైతే అర్థం కావడం లేదు. కానీ ఆ డాక్టర్ దగ్గరకు వచ్చేటటువంటి హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేస్తూ ఆ హిందూ పురుషులకి పురుషత్వాన్ని కోల్పోయేటట్లుగా ఒక ఇంజక్షన్ చేసి మెల్లగా వాళ్ళ భార్యలను ఇతను లోబర్చుకున్నాడనమాట. ఇది నేను కట్టుకదేమీ చెప్పడం లేదండి, ఇది నిజంగా జరిగిన ఇన్సిడెంట్. అలా వాడు ఎందుకు చేశాడో తెలుసా? మన హిందువుల మీద ఉన్న కసితోనూ కక్షతోనూ ఇటువంటి పనికి మాలిన పనులు ఎన్నో చేసి పాపాన్ని మూటగట్టుకుంటున్నారు. ఆ వీడియో లింక్ నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే అక్కడికి వెళ్ళి చూడండి. అసలు ఇంత నీచమైన పని చేసినటువంటి వాడిని ఏమనాలి? అసలు వాళ్ళ గ్రంథాల్లో అవే నేర్పుతున్నారా? పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టడం, పక్క వాడిని ఏడిపించడం ఇవే నేర్పిస్తున్నారా వాళ్ళ గ్రంథాల్లోని? నాకు అర్థం కావట్లేదు. ఇంత పనికి మాలిన పనులు అయితే మన హిందువుల్లో ఎవ్వరూ చేయరండి. మహా అయితే మన డాక్టర్లు ఇంకొంచెం డబ్బు కోసం టాబ్లెట్స్ ఎక్కువ రాయడమో, టెస్ట్లు ఎక్కువ చేయడమో చేస్తారే తప్ప ఇంత పాపానికి ఎవరైనా ఒడిగడతారా మన హిందువుల్లోని? అలా ఒడిగట్టారు అంటే వాడు అసలు మనిషే కాదు. ఇంత మత కక్ష వాళ్ళకి ఎందుకో అసలు అర్థం కావట్లేదు నాకు. దయచేసి హిందూ బంధువులారా అందరూ వినండి. మీరు ఏదైనా వస్తువు కొనాలన్నా, లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా, ఏ జ్యూసో తాగాలన్నా కూడా మన హిందువుల షాపులు మన హిందువులు అయితేనే దయచేసి వెళ్ళండి. ఎందుకంటే ఇటువంటి ఇన్సిడెంటే ఇంకొకటి కూడా జరిగింది. విజయవాడలోనే ఏదో చిన్న కడుపు నొప్పి ఏదో వస్తే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. ఆ డాక్టర్ ఏవో టెస్టులు చేసి ఆవిడ్ని ల్యాబ్కి పంపించింది అనమాట. అక్కడ ల్యాబ్లో ఒక క్రిస్టియన్ ఉన్నాడు. వాడేం చేశాడంటే వీళ్ళని ఇంకొంచెం ఇబ్బంది పెడదాం అని చెప్పి వీళ్ళకి లేని జబ్బులు కూడా అంటగట్టి ఇదిగో మీకు ఈ జబ్బు ఉందని చెప్పి చెప్పాడనమాట. పాపం ఆ రిపోర్ట్నే తీసుకుని వెళ్ళి డాక్టర్ దగ్గరికి చూపిస్తే అయ్యో మీకు ఈ జబ్బు ఎప్పటికీ తగ్గేది కాదంటే వాళ్ళు భయపడిపోయారనమాట. ఇంత దారుణంగా ఉన్నారు బయట ప్రపంచంలో మనుషులు. అసలు ఇంత మత కక్షలు ఏంటండి? ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి కొంతమంది ఎదవల్లాగానే ఇక్కడ కూడా కొంతమంది ప్రవర్తిస్తున్నారు. పాకిస్తాన్ వాళ్ళకి ఇక్కడ ఉంటున్నటువంటి కొంతమంది ముస్లిమ్స్కి అసలు తేడా లేకుండా పోయింది. ఎందుకంటే కొంతమంది మాత్రమే అలా ఉన్నారు తప్ప నేను మొత్తం అందరు ముస్లిమ్స్ను నేను అనట్లేదు, అలాగే మొత్తం క్రిస్టియన్స్ను నేను అనడం లేదు. ముస్లిమ్స్లోనూ మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. అలాగే క్రిస్టియన్స్లోనూ మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. నేను ఎవరైతే ఈ పనికిమాలిన పనులు చేస్తున్నారో వాళ్ళని మాత్రమే నేను నింద చేస్తున్నాను తప్ప నేను అందరినీ నేను కలిపి అయితే అనడం లేదు. కానీ ఒక్కటండి, మన హిందువులు డాక్టర్లోనే నారాయణ్ణి చూసుకుంటారు. డాక్టర్ అంటే సాక్షాత్తు దేవుడితో సమానమే. అందుకే మన వాళ్ళు ఎక్కడ సిగ్గుపడినా డాక్టర్ దగ్గర సిగ్గుపడకుండా ఆ వచ్చేటటువంటి జబ్బుని నయం చేసుకొని బయటకు వచ్చి ఆ డాక్టర్లకు ప్రణామాలు చేస్తూ ఉంటారు. ఎంతో కృతజ్ఞతగా బ్రతుకుతూ ఉంటారు. ఒక రకంగా డాక్టర్ మరలా పునర్జన్మ ఇచ్చినటువంటి ఒక గొప్ప మహానుభావుడుగానే మన హిందువులు చూస్తూ ఉంటారు. ఆ విధంగానే ఒక మంచి డాక్టర్ను కూడా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఇటువంటి పనికి మాలి పని చేసిన వాళ్ళని అసలు ఏమనాలో కూడా నాకు అర్థం కావడం లేదు. వాళ్ళ జీవితాలను నాశనం చేసి వాళ్ళతో ఆటలు ఆడుకొని ఏం సాధిస్తారండి అసలు మీరు? అసలు ఇంత కక్ష మా మీద మీకెందుకో నాకైతే ఏం అర్థం కావడం లేదు. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.